ఇంటర్ ఫలితాల్లో అమ్మాయిలు సత్తా చాటారు. ప్రథమ, ద్వితీయ సంవత్సరాల ఫలితాల్లో బాలికలే పైచేయి సాధించారు. మొదటి సంవత్సరంలో 60.01%, ద్వితీయ సంవత్సరంలో 64.19% మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. రీకౌంటింగ్, రీ-వెరిఫికేషన్, సప్లిమెంటరీ పరీక్షల కోసం ఈ నెల 25న దరఖాస్తులు ప్రారంభం కానున్నట్లు అధికారులు తెలిపారు.
రాష్ట్ర ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదలయ్యాయి. హైదరాబాద్ నాంపల్లిలోని ఇంటర్ బోర్డు కార్యాలయంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, బోర్డు సెక్రటరీ శృతి ఓజా ఫలితాలను వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి 28 నుంచి మార్చి 19 వరకు జరిగిన ఇంటర్ పరీక్షలకు మొత్తం 9,81,003 మంది విద్యార్థులు హాజరయ్యారు. ఇంటర్ మొదటి సంవత్సరంలో 4,78,723 మంది విద్యార్థులు పరీక్షలు రాయగా వీరిలో 2,87,261 మంది అనగా 60.01% మంది ఉత్తీర్ణత సాధించారు. వీరిలో అత్యధికంగా బాలికలు 68.35%, బాలురు 51.50% ఉత్తీర్ణత సాధించారు. ఇక ద్వితీయ సంవత్సరంలో మొత్తం 3,22,432 మంది పరీక్ష రాయగా 64.19% మంది ఉత్తీర్ణత సాధించారు. అందులో బాలికలు 72.53% కాగా బాలురు 56.10% ఉన్నారు. గడిచిన ఐదేళ్లలో ఈ ఏడాదే ఇంటర్ తొలి సంవత్సరం విద్యార్థులు ఈ ఏడాదే తక్కువగా ఉత్తీర్ణత సాధించినట్లు అధికారులు తెలిపారు.
జనరల్ అండ్ వొకేషనల్ కలిపి 2,87,261 ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యారు. సెకండ్ ఇయర్ ఏమో 3,22,432 మంది పాస్ అయ్యారు. So pass percentage first year అయితే 60.01%, సెకండ్ ఇయర్ వచ్చి 64.19% ఏమో సెకండ్ ఇయర్ పాస్ అయినారు. ఇందులో girls as usual they are topping in terms of pass percentage. First year లో అయితే 68.35%, boys 51.5%. Second year girls 72.53%, boys 56.1%. A grade అంటే అబౌవ్ 75% దాటిన వాళ్ళు 1,86,000 ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఉన్నారు. అదే సెకండ్ ఇయర్లో 1,94,000 ఉన్నారు. అదే డి గ్రేడ్ చూస్తే అంటే which is less than 50%, 8,283 first ఇయర్లో ఉంటే 8,020 సెకండ్ ఇయర్లో ఉన్నారు. సో మిగతా వాళ్ళంతా ఈ మధ్యలో 78,000 బి గ్రేడ్లో అట్లా ఉన్నారు.
ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఫలితాల్లో 71.7% ఉత్తీర్ణతతో రంగారెడ్డి జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. 71.58%తో తర్వాత స్థానంలో మేడ్చల్ జిల్లా నిలిచింది. ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో 82.95%తో ములుగు జిల్లా సత్తా చాటింది. ఆ తర్వాతి స్థానంలో మేడ్చల్ ఉండగా రంగారెడ్డి మూడో స్థానంలో నిలిచింది. ఇక మొదటి, ద్వితీయ సంవత్సర ఫలితాల్లో కామారెడ్డి జిల్లా ఆఖరి స్థానంలో నిలిచింది. మొదటి సంవత్సరంలో కామారెడ్డి జిల్లా నుంచి కేవలం 34.81% ఉత్తీర్ణత సాధించగా ద్వితీయ సంవత్సరంలోనూ 44.29% మంది మాత్రమే ఉత్తీర్ణులయ్యారు.
ప్రభుత్వ విభాగంలో గురుకులాల్లోని విద్యార్థులు ఇంటర్ ఫలితాల్లో రాణించినప్పటికీ ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో మొదటి సంవత్సరం 38.21%, ద్వితీయ సంవత్సరం 49.13% మంది మాత్రమే ఉత్తీర్ణత సాధించారు. ప్రభుత్వ ఎయిడెడ్లోనూ 2 సంవత్సరాల్లో 50% ఉత్తీర్ణతైనా సాధించలేకపోయారు.
జిల్లా వైజ్ పర్ఫార్మెన్స్ కనుక చూసినట్లయితే రంగారెడ్డి ఫస్ట్ ఇయర్ జనరల్లో మేడ్చల్ ఈ రెండు 1, 2 స్థానంలో ఉన్నారు, 71.7% and Medchal 71.58% తో. Vocational Narayanpet and Medak districts ఉన్నాయి first, second. Second year surprisingly which is good, Mulugu is topping with 82.95% second year pass percentage లో. మేడ్చల్ అగైన్ సెకండ్ అట్లాగే కంటిన్యూ అవుతున్నారు 79%.
ఇంటర్మీడియట్ రీకౌంటింగ్, రీ-వెరిఫికేషన్, అడ్వాన్స్డ్ సప్లిమెంటరీలకు అవకాశం కల్పించిన బోర్డు ఈ నెల 25 నుంచి మే 2వ తేదీ వరకు విద్యార్థులు దరఖాస్తులు చేసుకోవచ్చని ప్రకటించింది. అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలను మే 24 నుంచి నిర్వహించనున్నట్టు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రకటించారు. పరీక్షల్లో ఫెయిల్ అయినా తక్కువ మార్కులు సాధించిన విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, జీవితంలో ఎప్పుడూ మరో అవకాశం ఉంటుందని పేర్కొన్నారు.